ఆనియన్ గారె ఎట్లా చేసుకుందాం చూద్దాం. ఫస్ట్ 4 అవర్స్ నానబెట్టిన మినపప్పు గ్రైండ్ చేశాను. కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. దీనిలో క్యారెట్, కొంచెం అల్లం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. జీరా, కొత్తిమీర వేసి, ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి కలపాలి. ఆనియన్స్ అన్నీ వేసి ఇలా కలిపాను. దీన్ని కొంచెం చెయ్యి వాటర్లో తడి చేసి దీన్ని ఒక క్లాత్ పైన ఇట్లా వేసుకుని ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా వడల్లాగా వేసుకోవాలి. ఆనియన్ క్యారెట్ వడ స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాక గారెలు తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి. ఇట్లా ఫ్రై చేసుకున్నాక ఆనియన్ క్యారెట్ వడ ఇట్లా అయింది. దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని కారపొడితో అయినా, చట్నీ అయితే పల్లి చట్నీతో అయినా చాలా బాగుంటుంది. ఎంతో క్రిస్పీ అయిన ఆనియన్ క్యారెట్ గారెలు రెడీ. Thanks for watching.